శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. నన్నయ్య భట్టారకుడు సృష్టించిన తెలుగులో ఆదికావ్యం Mahabharatham. పదవ శతాబ్దానికి చెందిన నన్నయ్య భట్టారకుడు ఆది సభ అరణ్య పర్వంలో నాలుగు ఆశ్వాసాలను మాత్రమే రచించగలిగాడు. కానీ ఆయన భాగంలో రెండు వందల ఎనభై స్త్రీ పాత్రలు మనకు కనిపిస్తాయి. తర్వాత పదిహేను పర్వాలు ఏకకంఠంగా రచించినవాడు తిక్కన సోమయాజి. ఈ నన్నయ్య గారికి విరాట పర్వం నుంచి పదమూడవ శతాబ్దంలో నివసించిన తిక్కన సోమయాజి అరణ్య పర్వశేషాన్ని స్పృశించకుండా విరాట పర్వం నుండి ఆరంభించి ఏకకంఠంతో దానిని పూర్తి చేశాడు Mahabharatham న్ని. ఈ మధ్య భాగాన్ని పద్నాలుగో శతాబ్దానికి చెందిన ఎర్రాప్రగడ పూర్తి చేశాడు. ఈ మూడు Mahabharatham లో ముగ్గురు కవులు కూడా కలిసి రచించిన ఈ ఆంధ్ర Mahabharatham మనం చదువుతూ ఉంటే ఒకే కాలంలో ఒకే కవి చేత రచించినట్లుగా మనకి అనుభూతి పొందుతాం. పాత్రలు కానీ, వాళ్ళ మనోకావేశాలు కానీ, ఆత్మలు కానీ వాటినన్నిటినీ కూడా నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ ఒకే రకంగా తీసుకెళ్ళగలిగారు. కానీ ఎవరి శైలి వాళ్ళది, ఎవరి ఆలోచన విధానం వాళ్ళది. అందులో కాలం తెచ్చిన మార్పులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పబోయే పాత్ర devasena పాత్ర. ఇది ఎర్రన్న గారు సృష్టించిన పాత్ర. సృష్టి అంటే వేదవ్యాస మహర్షి రచించిందే, కానీ ఇది మనం అనువాదం అని చెప్పం కదా, Mahabharatham న్ని అనువాదం అని అనం కదా మనం. అది పూర్తిగా స్వయంగా రచించిన రచనగా మనం భావిస్తాం కాబట్టి ఎర్రన్న గారి పాత్ర ఎలా ఉందో చూద్దాం. ఎర్రన్న గారు పద్నాలుగో శతాబ్దానికి వచ్చేసరికి సమాజంలో చాలా మార్పులు వచ్చాయి. ఎర్రన్న గారి స్త్రీలు చాలా ప్రౌఢంగా ఉంటారు, చిలిపితనంగా ఉంటారు, రెచ్చగొడుతూ ఉంటారు, అనేక ప్రశ్నలు వేస్తూ ఉంటారు, పురుషుల్ని ఆకర్షించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రకమైన సామాజిక మార్పు కవి కలంలో కూడా కనబడడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది, ఆనందం కూడా కలిగిస్తుంది. అందుకే చెప్పాను, మొత్తం గ్రంథం అంతా చదువుతూ ఉంటే ఒక కవి చేత రచించబడిన గ్రంథంగానే మనకి ఆనందాన్ని ఇస్తుంది. అరణ్య పర్వంలో పంచమాశ్వాసంలో కనిపించే ఈ దైత్యసేన, devasena ఈ యువతలిద్దరూ కూడా అరిష్టనేమి అనే ప్రజాపతి కుమార్తెలు. వీరిద్దరూ ఒకరోజు మానస సరోవరం దగ్గర విహరిస్తూ ఉంటారు. విహరిస్తున్నప్పుడు అక్కడ కేసి అనే ఒక నీచ ప్రవృత్తి కలిగిన ఒక మనిషి రాక్షసుడు తిరుగుతూ ఉంటాడు. ఆడపిల్లలు యవ్వనంలో ఉన్నారు, వీరు కూడా తుళ్ళి తుళ్ళి పడుతూ ఉన్నారు. ప్రకృతి వీళ్ళకి సహకరిస్తుంది. ఆ ప్రకృతిని చూసి నవయవ్వనంలో ఉన్న ఈ ఇద్దరు ఆడపిల్లలు కూడా చక్కగా ఆనందంగా అక్కడ తిరుగుతున్న సమయంలో ఈ కేసి అనే నీచ ప్రవృత్తి గల రాక్షసులు చూసి వీళ్ళని చూసి వాళ్ళని ఏదో రకంగా వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని పట్టుకుపోవాలి, తీసుకుపోవాలి అనే సంకల్పంతో అతి నీచమైన ప్రకృతితోటి శృంగార విషయాలన్నీ సంబోధిస్తూ చూపిస్తూ చేతులతో వికటంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇది వీళ్ళకి, ఈ ఆడపిల్లలిద్దరికీ కూడా చాలా ఇబ్బంది కలిగిస్తుంది. శృంగార చేష్టలు చూపించడం, చేతులతో చూపించడం, రూపంలో ప్రవర్తించడం ఇవన్నీ కూడా దేవసేనకైతే నచ్చలేదు. వెంటనే కేసి అనే రాక్షసుడు దైత్యసేనని భుజం మీద వేసుకుని తీసుకెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ సమయంలో devasena పెద్దగా అరుస్తూ ఉంటుంది, రక్షించండి రక్షించండి అని అరుస్తున్నప్పుడు devasena ఇంద్రుడు తన వజ్రాయుధంతో వెంటనే వస్తాడు అక్కడికి. వచ్చి ఏమిటమ్మా విశేషం, ఎందుకు ఇలా అరుస్తున్నావు అంటే, ఇతను ఇక్కడ ఇలాగ మమ్మల్ని చాలా అల్లరి పెడుతున్నాడు, అవస్థ పెడుతున్నాడు మాకు. ఈ పక్కనున్న దైత్యసేనకి ఏమనిపిస్తోందో నాకు తెలియదు, కానీ అతను చేసే చేష్టలు కానీ వికారపు ఆలోచనలు కానీ నాకైతే చాలా ఇబ్బంది కలిగిస్తున్నాయి, నేను భరించలేకపోతున్నాను. అతను కేవలం దైత్యసేనని ముందర తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నా తర్వాత అతని దృష్టి నా మీద కూడా ఉంది. ఈ విధంగా ఈ నీచుడు మమ్మల్ని చెరబట్టాలని, పట్టుకుని పారిపోవాలని ప్రయత్నిస్తున్నాడు. అందుకని మిమ్మల్ని మేము రక్షించండి అని పిలిచామంటే అప్పుడు ఇంద్రుడు వెంటనే అంటాడు, మీరిద్దరూ కూడా నాకు చెల్లెళ్ళ లాంటి వాళ్ళు, సోదరులు లాంటి సోదరీమణులు లాంటి వాళ్ళు, మిమ్మల్ని రక్షించడం నా కర్తవ్యం అని చెప్పేసేసి వాళ్ళని మీరు కంగారు పడకండి, బాధపడకండి అని చెప్పేసేసి వాళ్ళని ఓదారుస్తాడు. కేసి తన దురాలోచనలతో ఈ దైత్యసేనను దేవసేనను ఎత్తుకుపోయే ఆలోచనలో ఉండగా వీరి ఆక్రందన విని ఇంద్రుడు ప్రవేశిస్తాడు. ఇంద్రుడిని చూసిన వెంటనే కేసి పరిగెత్తి పారిపోతాడు. పారిపోయినప్పుడు, సరే మీరు నాకు ఇద్దరు సోదరీమణులు లాంటి వాళ్ళు, మీకేం కావాలో అడగండి అని ఇంద్రుడు ప్రశ్నించగా devasena చెప్తుంది, మా నాన్నగారు ఎప్పుడు అంటూ ఉండేవారు, నాకు మహాపరాక్రమవంతుడైన భర్తను తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పేసి అంటూ ఉంటారు. అందుకని చెప్పేసి నాకు అటువంటి వానితో వివాహం జరిపించండి అని చెప్తుంది. అలాగే తప్పకుండా జరిపిస్తాను అని చెప్పేసి శరణోద్భవుడైన kumaraswamy దగ్గరకు తీసుకువెళ్తాడు. తీసుకెళ్ళి ఈమె నీకు భార్య కాబోతోంది అంటాడు. ఇక్కడ ఏమిటంటే దేవసేనాపతి kumaraswamy ఎవరు? దేవసేనాపతి, దేవతలందరికీ సేనాపతి. ఇక్కడ ఒక చిన్న చిలిపితనం ఉంది. devasena ఈ అమ్మాయి పేరు, ఈ అమ్మాయి పతి kumaraswamy. మామూలుగా కుమారస్వామికి కూడా దేవసేనాపతి అనే పేరుంది. ఈ విధంగా ఒక చమత్కారమైన ఆలోచనతోటి దేవేంద్రుడు నిన్ను తీసుకువెళ్తాను అని చెప్పి kumaraswamy దగ్గర తీసుకువెళ్ళి ఆమె నీకు భార్య కాబోతోంది అని చెప్పేసేసి కుమారస్వామికి పరిచయం చేస్తాడు. చాలా సంతోషిస్తుంది devasena. ఈ విషయం గమనించినప్పుడు తారకాసుర సంహారం నిమిత్తమే జన్మించిన kumaraswamy శరవణోద్భవుడైన రుద్రవీర్యజనితుడైన kumaraswamy వద్దకు ఇంద్రుడు దేవసేనను తీసుకుని పోయి ఈమె బ్రహ్మ నీ కోసం సృష్టించిన వనిత అని చెప్తాడు. kumaraswamy కూడా ఎంతో ఆనందంతో బృహస్పతి పౌరోహిత్యం చేయగా దేవసేనని వివాహం చేసుకుంటాడు. ఇక్కడ ఎర్రన కాలం దగ్గరికి వచ్చేసరికల్లా మనం ఈనాడు చూస్తున్న ఈవ్ టీజింగ్లు, ర్యాగింగ్లు ఇవన్నీ కూడా ఇందులో కనబడతాయి. ఒక యవ్వనంలో ఉన్న స్త్రీల వెనకాల ఎటువంటి ఆలోచన లేకుండా కేవలం వాళ్ళని లొంగపరుచుకోవడానికి, వాళ్ళని తీసుకుని వెళ్ళిపోవడానికి చేసే ఒక రకమైన నీచ ప్రవృత్తి గల వ్యక్తులని ఎర్రన ఇక్కడ చూపిస్తాడు. ఈ కేసి పాత్రలో మనకు కనిపించేది ఒక రకమైన ఇరిటేషన్ చేసే పురుషులు. మనం ఈరోజు కూడా సమాజంలో వీళ్ళని గమనిస్తూ ఉంటాము. అక్కడక్కడ వీళ్ళ మూలాన చాలామంది చాలా బాధలు పడడం, ఆత్మహత్యలు కూడా చేసుకోవడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. కానీ ఏ పాత్ర కూడా మనకి ఆంధ్ర Mahabharatham లో కనిపించని పాత్ర అంటూ ఉండదు. ఆంధ్ర Mahabharatham లో కానీ ప్రతి పాత్ర కూడా మన సమాజంలో ఈరోజు చుట్టుపక్కల గమనిస్తే మనం చూస్తూనే ఉంటాం. మనం మళ్ళీ ఇంకోసారి ఇంకో ఎపిసోడ్లో కలుసుకుందాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.